ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార రంగం వారికి అనువైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. అతి ఆలోచన ద్వారా సమస్యలు కూడా సృష్టించుకునేటువంటి సంఘటనలు లేకపోలేదు. వైద్య రంగం వారికి అనూహ్యమైనటువంటి మంచి మార్పులు ఏర్పడతాయి. విద్యారంగం వారికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు మొదట ప్రతికూలత, తర్వాత అనుకూలత కలిగిస్తాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మేషరాశి వారికి ఉపకరిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రధానమైనటువంటి నిర్ణయాలు త్వరితగతిని తీసుకోగలుగుతారు. మానసిక ఉత్సాహం ఏర్పడుతుంది. బ్యాంకింగ్ రంగం వారికి చిరు సమస్యలు తలెత్తుతాయి. విద్యాపరమైనటువంటి అంశాల్లో కూడా చిరు విఘ్నాల్ని చవిచూసినప్పటికీ విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అవకతవకలు ఏర్పడినప్పటికీ తిరిగి నిలదొక్కునేటువంటి పరిస్థితులు స్వయానా కల్పించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇంకా విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. మానసిక ప్రశాంతతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అనుకోని మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. కళారంగం వారికి ఉపయోగకరమైనటువంటి కార్యనిర్వహణ ద్వారా పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విజయోత్సాహం కొనసాగుతుంది. పిల్లల విషయంలో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మిథున రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. స్థిరాస్తి విషయాల్లో అనుకోని ప్రతికూలత ప్రారంభమవుతుంది. ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. విద్యా సంబంధిత విషయాల్లో కూడా సాధించగలిగేటువంటి కార్యాలని అవలీలగా సాధించగలుగుతారు. కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపచేసేటువంటి కార్యక్రమాల్లో విద్యారంగం వారు ముందుకు పోగలుగుతారు. స్త్రీల విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే నిరుత్సాహ పరిస్థితుల నుంచి బయటికి రాగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి తలనొప్పి సంఘటనలు కొనసాగుతాయి. వ్యవహారిక విషయాల్లో దూసుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ ప్రతికూలత ఏర్పడడంతో ముందుకు పోలేకపోతారు. వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఉద్యోగ రంగం వారికి అనుకూలత పెరుగుతుంది. ప్రమోషన్లు వంటివి కూడా లేకపోలేదు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. స్థిరాస్తి వ్యవహారాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ విఘ్నాలు వెన్నంటి ఉంటాయి. ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ప్రతికూలతని కలిగిస్తాయి. వ్యవసాయక రంగం వారికి చిరు భీతితో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా పరిష్కారాలు లేనటువంటి సమస్యలు ఎదురవుతాయి. వ్యవసాయ రంగంలో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. వ్యాపార రంగం వారికి మొదట అనుకూలించినప్పటికీ తర్వాత ప్రతికూలత ఎదురవుతుంది. విదేశీ సంబంధిత లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం, ప్రయాణాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5, ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, సమస్యలను దూరం చేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే సాఫ్ట్వేర్ రంగం వారికి అనుకూలత పెరుగుతుంది. బదిలీలు ఉన్నప్పటికీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపార రంగం వారికి కూడా ఆశించినటువంటి ఫలితాలు దగ్గరవుతాయి. విద్యలో రాణించగలిగేటువంటి ప్రక్రియని విద్యార్థులు మొదలు పెట్టగలుగుతారు. వృత్తిలో కూడా అనుకూలత పెరుగుతుంది. స్త్రీలకు ఆనందం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి అనుకూలిస్తాయి, లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే అలసత్వంతో కూడినటువంటి కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. చేసిన పనినే మరలా చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వ్యాపార రంగం వారికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. అయినప్పటికీ కొన్ని కొన్ని విఘ్నాలు కూడా వెన్నంటి ఉంటాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాన్ని తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్లయితే గృహ సంబంధిత కార్యక్రమాలు బాగా అనుకూలిస్తాయి. స్త్రీలకు ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన విలువైనటువంటి వస్తువుల కొనుగోలు కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఆశించినటువంటి ఫలితాలు దగ్గరవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంచనాలు కూడా దగ్గరవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఏర్పడినటువంటి పేచీల నుంచి బయటికి రాగలుగుతారు. విద్యారంగం వారికి కూడా అనుకూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది.
ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి బాగా లాభిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలను కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్లయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్ని త్వరితగతిని తీసుకోగలుగుతారు. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు కూడా ఏర్పడుతుంది. వాహన సంబంధిత విషయాల్లో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. గృహంలో ఆనంద సంఘటనలు కొనసాగుతాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. నూతన ప్రక్రియల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాల్ని అన్ని రంగాల వారు కూడా త్వరితగతిని పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. నలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. వ్యాపార రంగం వారికి అనాలోచితంగా తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగ సంబంధిత వ్యవహారాల్లో కూడా చిరు సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. కళారంగం వారికి గతంలో ఏర్పడినటువంటి విపత్కర పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా పరిష్కరించుకోగలుగుతారు. స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి కొంతవరకు మేలుని కలిగిస్తాయి. మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక సంబంధిత విషయాలు బాగా అనుకూలిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా అనుకూలిస్తాయి. వృత్తి సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆర్థిక పుష్టి ఏర్పడుతుంది. వ్యాపార రంగం వారికి అనూహ్యమైనటువంటి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ అన్ని రంగాల వారికి కూడా ఏర్పడుతుంది. చేపట్టేటువంటి కార్యాలు తిరిగి తిరిగి చేపట్టవలసినటువంటి ఆవశ్యకత కూడా వెన్నంటి ఉంటుంది. విద్యారంగం వారికి సామాన్యం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఆర్థిక పెట్టుబడులు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.